Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ స్వీట్ రెసిపీ షీర్ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా లేట్ చేయకుండా షీర్ కుర్మాని తయారు చేసేసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ షీర్ కుర్మాకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను పది జీడిపప్పులు, పది బాదం పప్పులు, పదిహేను పిస్తా, one tablespoon watermelon seeds తీసుకున్నానండి. పుచ్చపప్పు అంటారు కదా అది. నాలుగు ఎండు ఖర్జూరాలు తీసుకున్నాను. ఎండు ఖర్జూరం లేకపోతే పండు ఖర్జూరం కూడా తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎన్నే వేసుకోవాలని ఏం లేదండి. మనకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఈ షీర్ కుర్మాలో డ్రై ఫ్రూట్స్ చాలా ఎక్కువగా వేస్తారండి, అందువల్ల మంచి టేస్ట్ వస్తుంది. వీటన్నింటినీ బౌల్లో వేసుకుని శుభ్రంగా కడిగేసి ఒక రాత్రంతా నానబెట్టుకోవాలి. లేకపోతే వేడి నీళ్ళల్లో ఒక గంట నానబెట్టి తీసుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టాను. ఇవి నానిన తర్వాత బాదాలకి పిస్తాలకి పైన ఉన్న తొక్కను తీసేయాలి. వాటర్ తీసేసి అన్నిటినీ సన్నగా పొడవుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. చిరోంజీ సీడ్స్ ఉంటే అవి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. నాకు దొరకలేదండి, అందుకే వేయలేదు. చిరోంజీ సీడ్స్ షీర్ కుర్మాకి మంచి టేస్ట్ని యాడ్ చేస్తాయండి. మీ దగ్గర ఉంటే తప్పకుండా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. షీర్ కుర్మాకి మనం రెగ్యులర్గా వాడే సేమియాలు కాకుండా ఇలా సన్నగా ఉండే సేవియాని వాడతారండి. ఇందులో వైట్ సేవియా, రోస్టెడ్ సేవియా అని రెండు రకాలు ఉంటాయి. వీటిలో మనం ఏదైనా తీసుకోవచ్చు. ఇది ఒక ప్యాకెట్ వెయిట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. అందులో నేను ఫిఫ్టీ గ్రామ్స్ రోస్టెడ్ సేవియా తీసుకుంటున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ సేవియాని ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ముందుగా ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పచ్చి వేసే కంటే ఇలా కొంచెం నెయ్యిలో వేయించి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. లో ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందాక కిస్మిస్ తీసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న సేవియాన్ని వేసి వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. ఇవి చాలా సన్నగా ఉంటాయి కాబట్టి తొందరగా మాడిపోతాయి. ఇవి రోస్టెడ్ సేవియానే కాబట్టి లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయిస్తే సరిపోతుంది. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఫోర్ కప్స్ పాలు వేసుకోవాలి. ఇవి ఒక లీటర్ పాలండి. ఇందులో వాటర్ యాడ్ చేయరండి, పాలతోనే షీర్ కుర్మాని తయారు చేస్తారు. ఈ పాలని ఒక పొంగు వచ్చే వరకు మరిగించాలి. పాలపైన మీగడ కట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. నేను కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నానండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత పావు కప్పు పంచదార, పావు కప్పు కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నానండి.
కండెన్స్డ్ మిల్క్ ప్లేస్లో మిల్క్ పౌడర్ కానీ పచ్చికోవా కానీ వేసుకోవచ్చండి. ఇవేమీ అవైలబుల్గా లేకపోతే హాఫ్ కప్పు పంచదార వేసుకొని సరిపోతుంది. పంచదార కరిగే వరకు రెండు నిమిషాలు మరిగించాలి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న సేవియాని, డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. మనం రెగ్యులర్గా వాడే సేమియా అయితే ముందు సేమియా వేసి సేమియా ఉడికిన తర్వాత పంచదార వేస్తాము. ఈ సేమియాలు చాలా సన్నగా ఉంటాయి కదా, ముందే వేసేస్తే జావలా అయిపోతాయి. అందుకే పంచదార వేసిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఈ సేమియా ఇలా ఉడికితే సరిపోతుందండి, మరీ మెత్తగా ఉడకకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, sheer khurma రెడీ అయిపోయింది. ఈ కొలతలతో షీర్ కుర్మాని చేశారంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ sheer khurma వేడివేడిగా కంటే చల్లారిగా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.